స్వస్థలమైనటువంటి శ్రీకాకుళం మెహర్ బృందం వారి ఆధ్వర్యంలో పాల్గొంటున్నటువంటి మెహర్ ప్రేమికులందరికీ ప్రప్రథంగా నా హృదయపూర్వక జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. బాబా చెప్పిన విధంగా మనం ఎంతో అదృష్టవంతులము. ఎందుకంటే బాబాయ్ తను స్వయంగా చెప్పారు, I have come not for masses but for selected few అని. నేను అందరి కోసం, ఈ ప్రపంచంలో ఉండాలి అందరి కోసం రాలేదు, నేను ఎన్నుకొనబడిన వాళ్ళ కోసమే నా ఈ అవతార కార్యక్రమం అని చెప్పారు. అంటే ఆయన ఈ డిఫరెన్షియేషన్, ఇద్దరిలో వ్యత్యాసం ఉంది అని కాదు, బిఫిటింగ్ అండ్ ఫార్చునేట్ పీపుల్ ఎవరైతే అవుతారో, అర్హత కలిగినటువంటి అదృష్టవంతులు ఎవరవుతారో వాళ్ళని నేను ఎన్నుకుంటాను. అందరికీ ఆయన సమానమే. అంటే మన అర్హత, ఆ అదృష్టం కలగాలి, ఆ అర్హతను సంపాదించాలి. కాబట్టి అట్లాంటి వారి కోసం వచ్చారు అని చెప్పారు. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారంగా మనందరం కూడాను అదృష్టవంతులు ముఖ్యంగా. ఎందుకంటే ఆయన చెంతకు చేరేటటువంటి అర్హతను సంపాదించాం కాబట్టి ఆయనతో మనం అందరం ఎన్నుకొనబడిన వారము అని ఒక ఆ మాట వినగానే మనలో ఒక ఉత్సాహం, ఒక ప్రేరణ, ఒక స్ఫూర్తి వస్తుంది. అట్లాంటి అదృష్టాన్ని కలిగించినటువంటి అవతార మెహరుడు ఆయన పాదపద్మాలకి శతకోటి వందనాలతో నా ఈ ప్రసంగాన్ని మొదలు పెడతాను. బాబా ఆ స్థలభావం వల్ల నేను ఎక్కువ పుస్తకాలు అమెరికా వచ్చేప్పుడు తెచ్చుకోలేదు. చిన్న పుస్తకం కాబట్టి ఎవ్రీథింగ్ అండ్ నథింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది, బాబా కాలింగ్ అని చిన్న చిన్న పుస్తకాలు 2-3 తెచ్చుకున్నాను కాబట్టి అందులో విషయాలు, అది చిన్నది పుస్తకం చూడటానికి చిన్నదే కానీ అందులో ఉండే ఆ స్థాయి, అందులో ఉండే అంతరార్థం, మనకి జీవితానికి కావలసినటువంటి విషయాలు ఎన్నో ఉంటాయి. అది నా నమ్మకం. కాబట్టి ఈ ఎవ్రీథింగ్ అండ్ నథింగ్లో అదన్నీ మనం చెప్పలేము. బాబా డిస్కోర్సెస్ తాలూకా సంగ్రహమైనటువంటి సంకలనం చేసినటువంటి ఆ పుస్తకం, అందులో అన్ని విషయాలు సమయాభావం వల్ల ఒక్క విషయం ఏది తీసుకున్నా అది చెప్పడానికి సమయం చాలదు. ఏదో ఇవాళ బాబా నా ద్వారా ఏం మాట్లాడిస్తే అది మీ ముందు నేను ప్రత్యక్షంగా చెప్పినటువంటి అనుభూతిని పొందుతున్నాను. కాబట్టి శ్రీకాకుళం విడిచిపెట్టి చాలా రోజులైంది. మళ్ళీ ఆ బృందం ఎదుటికే కాకుండా ఈ గ్రూప్ లో చేరినటువంటి మిగిలిన ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరూ కూడా మరోమారు వారికి ధన్యవాదాలు. ఈ చక్కటి అవకాశం ఇచ్చి నన్ను బాబా విషయాల్లో కొద్దిపాటి మీతో పంచుకునే భాగ్యం ఇచ్చినందుకు మీ అందరికి కూడాను నా ధన్యవాదాలు. ఈ ఎవ్రీథింగ్ అండ్ నథింగ్ ఈ పుస్తకం డిస్కోర్సెస్ బాబా మనకి అమోఘమైనటువంటి అతి స్వల్పమైనటువంటి పుస్తకాలు మనకి ప్రసాదించడం జరిగింది. అందులో డిస్కోర్సెస్ ఒకటి, గాడ్ స్పీక్స్ ఒకటి. మరి అట్లాంటి 2-3 పుస్తకాల్లో డిస్కోర్సెస్ చాలా ఇంపార్టెంట్, ప్రవచన గ్రంథం అది. దానిలో ఉండే విషయాలనే బాబా 1962 సంవత్సరంలో ఈ పుస్తకం ప్రచురించడం జరిగింది. అప్పటికి కొన్ని కొన్ని సంవత్సరాల నుండి తన మండలికి లేదంటే తను సందర్శించడానికి వచ్చినటువంటి బాబా ప్రేమికులు ఎదుట కొన్ని కొన్ని సందేశాలని ఆ ప్రవచన గ్రంథంలో ఉండే విషయాల్ని సంగ్రహంగా చెప్తూ ఉండేవారు. ఆ విషయాలన్నీ పొందుపరిచి ఈ పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. ఇది దీని తొలి పలుకులుగా ఫ్రాన్సిస్ బ్రాబాజాన్ అనే ఆస్ట్రేలియా వాస్తవ్యుడు ఆయన రాస్తూ ఇలా మొట్టమొదటి ప్రారంభించారు. The discourses were given over the last 2 or 3 years to his disciples by one who needs no introduction. పరిచయమే అక్కర్లేనటువంటి మహా అవతారుడు ఈ ప్రస్తుత కాలంలో భూమండలం మీద సంచరిస్తూ ఆయన చెప్పినటువంటి వాళ్ళ ప్రేమిక బృందానికి అప్పుడప్పుడు ఇస్తున్నటువంటి ఈ ప్రవచనాలన్నీ ఈ పుస్తకంలో పొందపరచడం జరిగింది అని చెప్పారు. అంటే ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, ఇంట్రడక్షన్ అనమాట. And who needs no introduction అంటూనే ఆయన గురించి ఏమి చెప్పనక్కర్లేదు అంటూనే, ఎందుకు చెప్పనక్కర్లేదు అంటే because he is self of every self and has his home in every heart. Baba చెప్పారు, మీరు మందిరాలని ఏవి ఎక్కడో ఉన్నాయని అనుకుంటే అక్కడ సందర్శిస్తూ ఉంటారు. మీరు ఎరుక కలిగినట్టయితే ప్రతి హృదయం నా మందిరమే, ప్రతి హృదయం నా కేంద్రమే అని చెప్పారు. కాబట్టి అందరి హృదయాల్లో ఉండేటటువంటి ఆ భగవంతుణ్ణి మనం అర్థం చేసుకునేటటువంటి మేల్కొలుపు కలిగించేటటువంటి జ్ఞానాన్ని ప్రసాదించడమే ఈ అవతారం తాలూకు ముఖ్య లక్షణం. కాబట్టి అందరిలోనే ఉన్నాడు, ఆ అందరిలోనూ ఉండేవాడిని మనం గ్రహించగలగాలి. ఆ గ్రహించగలిగినటువంటి శక్తిని మనకి ఇవ్వడం జరిగింది. దానికి అర్హులైన వారు అందరినీ సమానంగా ప్రేమిస్తున్నప్పటికీ యావత్ సృష్టిలో ఉన్నది ఆయనే కాబట్టి ఈ సృష్టి అంతా నిండి ఉన్నది ఆయనే. మంచి చెడ్డ అని లేదు, మంచిలో వ్యత్యాసం తప్పించి చెడ్డ అంటూ ఏమీ లేదు అని చెప్పి బాబా చెప్పడం జరిగింది. కాబట్టి మంచిలో ఎవరైతే అర్హత ఆ అదృష్టం ఉంటుందో వాళ్ళు నేను చేరదీస్తున్నాను అని అన్నారు. కాబట్టి ఆ మంచి ఉండే అదృష్టవంతులు, ఆ అర్హత కలిగిన వాళ్ళు మనమైనందుకు గాను మనం సంతోషిస్తున్నాం.
కాబట్టి ఆయన ఎక్కడో ఉండాలని కాదు, అందరి హృదయంలో నేను ఉన్నాను. ఆ హృదయంలో నన్ను కనుక్కొనడమే మీ ప్రత్యేకత. ఆ కనుక్కునే అదృష్టాన్ని కలిగించడమే నా ఈ అవతార విశిష్టత. దానికి మీరు అర్హత సంపాదించడమే మీ కర్తవ్యం అని బాబా మనకి చెప్పడం జరిగింది. But because we have forgotten to this, he has reintroduced himself to men as the ancient one. మనం మర్చిపోతున్నాం కాబట్టి, మన అశ్రద్ధతో దాన్ని విడిచిపెట్టాం కాబట్టి అది మరొకసారి ఎరుకుపరిచి, ఆ ఎరుకుపరచడానికి అందరికీ కూడా ఆ భాగ్యం లేదు, ఆ అర్హత ఉండేవాడికి మాత్రం ఆ భాగ్యం ఉంది. అట్లాంటి మనకి ఎరుకుపరిచేటటువంటి అర్హతను మనం సంపాదించినందుకు గాను మనకెంతో ఆనందంగా ఉంది అని ఆయన ఫ్రాన్సిస్ బ్రాబాజాన్ ఆయన రాయడం జరిగింది. సో ఈ ఇంట్రడక్షన్ లో ఈ పుస్తకం ఇంట్రడక్షన్ చదివిన తర్వాత నేను చాప్టర్స్ అన్ని వెరిఫై చేస్తున్నాను. మనకి సమయం 20 నిమిషాలే. ఈ 20 నిమిషాల్లో చెప్పగలగాలంటే పెద్ద చాప్టర్ తీసుకుంటే దాని గురించి ముచ్చటించడం చాలా కాలం మనకు సహకరించదు. కాబట్టి ఏంటంటే చిన్న చాప్టర్స్ ఉన్నాయి, చిన్న అధ్యాయాలు ఏంటున్నాయి, ఈ కంటెంట్స్ లో చూస్తే మళ్ళీ బ్రాబాజాన్ ఇంట్రడ్యూస్ చేశాడు ఈ విధంగా, ఈ పైన ఇందాక చెప్పిన మన వాక్యాల ప్రకారం. మరి ఇందులో చూస్తే ఒక ఇంట్రడక్షన్ అని ఒక చాప్టర్ ఉంది, 23. ఇది 65 చాప్టర్స్ మొత్తం ఈ పుస్తకంలో. ఈ 65లో 23వ చాప్టర్ ఇంట్రడక్షన్. మరి బ్రాబాజాన్ ఇంట్రడక్షన్ కి ఈ ఇంట్రడక్షన్ కి ఏంటి తేడా అని నాకు ఒక కుతూహలం కలిగి ఈ ఇంట్రడక్షన్ ఏంటో చూద్దామని అది తీసి చూస్తే అది ఆ విషయం చెప్తే మనకు సమయం సరిపోద్దేమో అని అనుకుంటున్నాను. కాబట్టి అది దాన్ని ముందుకు చదువుకుంటూ ఈ గ్రంథ పఠనం చేస్తూనే దాంట్లో ఉండే అంతర్గతంగా ఉండేటువంటి ఆ విషయాలను తెలుసుకోవడానికి కోసం మనం ప్రయత్నిద్దాం. As a rule, an introduction is required between people who do not know one another. General గా ఇంట్రడక్షన్ అంటే పరిచయం అండి. ఈ పరిచయం చేసుకుంటూ ఎప్పుడు జరుగుతుంది, ఈ పరిచయం చేసుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకు ఒకరికొకరు తెలియని వాళ్ళు అయితేనే మాత్రమే ఈ ఇంట్రడక్షన్ అనే ప్రశ్న ఉద్భవిస్తుంది. ఇంట్రడక్షన్ ఎప్పుడు వస్తుంది? మనకు పరిచయం లేనివాడు ఎవరో కొత్తగా వచ్చారంటే తనైనే స్వయంగా పరిచయం చేసుకుంటాడు. నేను సత్యనారాయణ, నేను శ్రీకాకుళంలో పుట్టాను, పెరిగాను, చదివాను, తర్వాత ఏదో కాలక్రమాన్ని నేను ఈ ఖండాంతరాలు సందర్శించవలసిన సమయం వచ్చింది, అందుకు నేను ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను. అది ఏదో ఒక విషయం చెప్పుకుంటా కదా, నేను సో అండ్ సో, నేను సో అండ్ సో అని. అందుకు యాజ్ ఎ రూల్ అసలు జనరల్ గా ఎప్పుడు ఇంట్రడక్షన్ అనేది ఆ ప్రశ్న ఎప్పుడు ఉద్భవిస్తుంది అంటే Required between people who do not know one another. ఒకరికొకరికి తెలియకపోయినప్పుడు మాత్రమే అట్లాంటి పరిస్థితి ఏర్పడుతుంది అని బాబా చెప్పినట్టుగా ఈ డిస్కోర్స్ లో ప్రస్తావించడం జరిగింది. Such introduction is not felt to be necessary when there is a give and take of love between persons. So ఎప్పుడు అప్పటికే ఆ ప్రేమను మనం ఇచ్చి పుచ్చుకుంటాం. ఎప్పుడు ఇంట్రడ్యూస్ అవ్వగానే దేని వల్ల ఇంట్రడ్యూస్ అవుతాం? ఒక ప్రేమతో మనం వ్యవహారిక జీవితంలో కూడా, ఈ భౌతిక జీవితంలో కూడా ఇంట్రడక్షన్ అంటే సామాన్యం. నేను సో అండ్ సో సో ఎప్పుడు అది ఒక వ్యక్తి మీద మనం సందర్శించినప్పుడు ఆయన మీద మనకు ప్రేమ పుట్టినప్పుడు నేను ఆయన మాట్లాడుకుంటాం, ఇద్దరం మాట్లాడుకుంటాం కదా, అదే అనమాట ఆ పరిస్థితిలో. To give and take of love between persons because hearts need introduction. కాబట్టి మనం మన హృదయం పూర్వకంగా ఒకరికొకరు పరిచయం చేసుకోవాల్సిన ఆవశ్యకత వస్తుంది కాబట్టి అలాగే మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటాం. An affinity can be felt between strangers, a feeling of having known one another before. ఎందుకంటే ఆ ఎఫినిటీ, ఆ సాన్నిధ్యం కలగాలంటే ఒకరి చరిత్ర ఒకటి, ఒకరి తాలూకా పరిస్థితి ఒకరికి తెలియాలి. కాబట్టి ఆ ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్యన, ఇద్దరు అపరిచితుల మధ్యన పరిచయం అయినప్పుడు పరిచయము అనేది మనం చేసుకోవడం అనేది అది rule. A feeling of having known to one another before. This feeling is because of their connection in the previous life. కానీ జనరల్ గా భగవంతుడు అవతారుడు అనేక మార్లు చెప్పారు, ఒక వ్యక్తితో ఒక వ్యక్తి ఏ విధంగా పరిచయం అయినా ఆ పరిచయానికి ఒక కారణం ఉంటుంది, ఒక దివ్య ప్రణాళిక ఉంటుంది భగవంతుడు ఏర్పరిచినటువంటి. అదే సంతలో ఉప్పు, కొండల్లో ఉండే మామిడి అని అది అంటారు చూసిన, పచ్చడి చేసినప్పుడు ఉప్పుకి మామిడికాయ పచ్చడి చేసినప్పుడు ఎలా కలిగిందో, సముద్రంలో ఉప్పు, చెట్టులో ఉండే మామిడి, ఈ రెండింటికి ఎలాగైందో ప్రతిదానికి కూడా ఒక సంబంధం ఉంటుందండి. మనం ఒక వ్యక్తితో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు అంటే వాడికి పూర్వజన్మ నుండి ఏదో ఒక సంబంధం ఉంటే మాత్రమే మనకు పరిచయం అవుతుంది. ఈ 800 కోట్ల మంది జనాభాలో మనం కొద్ది మందితో మనకు పరిచయం ఉంటుంది. మన ఊళ్ళో ఉండే లక్షల కొద్దీ వేల కొద్దీ ఉన్న జనాభాలో కూడా బహు కొద్ది మందితోనే మనకు పరిచయం ఉంది. ఆ పరిచయం వృద్ధి చెందాలంటే మనలో ఉండే, మన హృదయంలో ఉండే ప్రేమ, ఆ వ్యక్తి హృదయంలో ఉండే ప్రేమ కలిసినప్పుడు మాత్రమే. అంటే ఈ పరిచయానికి ముఖ్యమైనది ఏంటంటే ప్రేమ. కాబట్టి ఆ ప్రేమ మూలాన్నే మనం కలుస్తాము అని ఫస్ట్ పారాగ్రాఫ్ చెప్పారు. నెక్స్ట్ పారాగ్రాఫ్ లో no one requires an introduction to me, కానీ ఆ రూల్ నా దగ్గర అప్లై అవ్వదు అంటున్నారు బాబా విచిత్రంగా. అసలు ఈ ఇంట్రడక్షన్ ఎలా జరుగుతుంది, దానికి కారణం ఏంటి అని చెబుతూ ఇది మాత్రం నా దగ్గర మాత్రం అది వర్తించదు అంటున్నారు.
No one requires any introduction to me. నాకు మీరు ఎవరు పరిచయం చేయనక్కర్లేదు, మిమ్మల్ని ఎవరు నాకు పరిచయం చేయక్కర్లేదు. ఎందుకట? అసలు ఆయనే సృష్టికర్త, ఈ యావ సృష్టి సృష్టించింది ఆయనే. ఆయనే సృష్టించినప్పుడు ఆయనకు మనకి ఇంట్రడక్షన్ ఎందుకు? ఆయన ద్వారానే మనకు రూపో నామము ఒక జ్ఞానమో ఏదో వచ్చింది. అట్లా ఆయన ఆనందం కోసం ఏర్పరచబడినటువంటి సృష్టిలో who am I, నేనెవరును అని ఒక లహర్ అది కలగడం మూలాన్ని ఈ యావత్ సృష్టి ఆయన సంతోషం కోసం ఆయనతో ఏర్పరచుకున్న బొమ్మలు మనం, ఆయన పోసిన ప్రాణం మంది. కాబట్టి ఆయనకి ఇంకోళ్ళు వచ్చి పరిచయం చేయడం ఏంటి? ఆ విధంగా ఆయన అందుకే ఆ విషయం చెప్పారు. No one requires an introduction to me because no one is stranger to me. నాకెవరు, మీరు ఎవరు అపరిచితులు కారు. అసలు నేను తయారు చేసి మిమ్మల్ని తయారు చేసి ప్రాణం పోసి మిమ్మల్ని సంచరించండి అని నేను పంపించాను కాబట్టి మీరెవరు నాకు పరిచయం అక్కర్లేదు. అంటే ఎంతటి విశాలమైనటువంటి సృష్టి రహస్యం చెప్పారో చూడండి ఇందులో. ఏదో మాటలు ఆయన పొందపరిచిన మాటలు మాటల్లా కాకుండా ఆ లోపల ఉండే అర్థాన్ని మనం గ్రహించడానికి కోసం ప్రయత్నించవలసిన ఆ జ్ఞానాన్ని మనకి బాబా ప్రసాదించడం జరిగింది. However, I'm a stranger to most and those coming and remaining in my presence do not do so without introduction. కానీ నాకు ఎవరు పరిచయం చేయవలసిన అవసరం లేకపోయినప్పటికీ మీరందరూ నన్ను స్ట్రేంజర్ గా భావిస్తున్నారు. అంటే స్ట్రేంజర్ అంటే అపరిచితుడిని అనుకుంటున్నారు. నేనే తయారు చేసి మిమ్మల్ని ఈ ప్రపంచంలోకి పంపించాను, ఈ సృష్టిలోకి పంపించాను. కానీ మీరేమనుకుంటారు? మీకు కలిగిన సహజసిద్ధంగా కలిగినటువంటి పూర్వజన్మల వాసనల ప్రకారంగా, అంటే పూర్వజన్మ సంస్కార ఫలితంగా మీరు కొన్ని పనులు చేయవలసిన అవసరం ఏర్పడింది కాబట్టి సంస్కారాల బద్ధంగా మీరు దేవుణ్ణి మర్చిపోయారు, భగవంతుని మర్చిపోయారు, భగవంతుడికి దూరంగా వెళ్ళారు, భగవంతుని నిర్లక్ష్యం చేశారు, భగవంతుని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి మీరు నన్ను అపరిచితుణ్ణి అని అనుకుంటున్నారు. అందుకు మళ్ళీ నేను మీకు పరిచయం చేయవలసిన అవసరం వచ్చింది అని చెప్తున్నారు అనమాట. I'm a stranger to most and those coming and remaining in my presence do not do so without introduction. అందుకారణం చేత మీరు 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 బాబా అని మీరు నన్ను వేడుకున్నట్టుగానో, ప్రార్థన చేస్తున్నట్టుగానో, ప్రేమిస్తున్నట్టుగానో అనుకుంటున్నారు. మీరు మీ ప్రేమనంతా, మీ స్థాయిని అంతా నాకు తెలుసు. మీరు మీ అజ్ఞానంతో నేను వేరు, మీరు వేరు అనుకుంటున్నారు. మీరు నాతో సృష్టించబడారు కాబట్టి నా తాలూకా శక్తి, ఆ ప్రకాశం అంతా మీలో ఉంది. మీరు గ్రహించలేకపోతున్నారు. మీలో ఉన్న నన్ను మీరు గుర్తించలేకపోతున్నారు. నాలో ఉన్న మిమ్మల్ని అందరినీ నేను గుర్తించగలను. నాకు మీరందరూ పరిచితులే అని చెప్తున్నారు. అంటే you and I are not we but one అనే ఒక సేయింగ్ ఉంది, ఒక సూక్తి. ఆ సూక్తిని ఇక్కడ మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. నీకు నాకు ఏమి తేడా లేదు, నేను నిన్ను సృష్టించాను కాబట్టి నువ్వు నాకు పరిచితుడివే, కానీ నీ అజ్ఞానంతో నన్ను గుర్తించలేకపోతున్నావు కాబట్టి నేను వేరే వాడిని అనుకుని నువ్వు నిన్ను నువ్వు ఇంట్రడ్యూస్ చేసుకొని నన్ను క్షమించండి, నన్ను రక్షించండి అని చెప్తున్నారు. ప్రేమించండి, కానీ ఇక్కడ క్వశ్చన్ ఆఫ్ రక్షించడం కానీ పరిచయం చేసుకోవడం కానీ లేదు. మీరు భగవంతుల్లో, because your goal is to become one with God, భగవంతుల్లో ఐక్యం అవ్వాల్సిన అవసరం ఉంది. Your aim is to love God and the goal is to become one with God. నువ్వు భగవంతుని ప్రేమించాలి, కానీ ఏ కోరికతో కూడా ప్రేమించకూడదు, ఏ సందేహంతో కూడా ప్రేమించకూడదు, ఏ శంకలు లేకుండా భగవంతుని ప్రేమించాలి. ఎందుకు ప్రేమించాలి? నీ డ్యూటీ అది, నీ ఎయిమ్ అది, నీ గోల్ ఏంటి? To become one with God. అందుకోసం నన్ను ప్రేమించాలి. కానీ నువ్వేమో తెలియని వాడు అని చెప్పి నా దగ్గర మొర పెట్టుకుని నీ తాలూకు ఇంట్రడక్షన్ నాకు అక్కర్లేదు, ఎందుకంటే నువ్వు నాకు తెలుసు. As a matter of fact, they come with my introductions because many times in previous lives have been introduced to me and have gone away and forgotten me and met me again. ఎందుకంటే నువ్వు నాకు ఇంట్రడ్యూస్ అవ్వక్కర్లేదు అని చెప్తున్నానంటే, నువ్వు అనేక జన్మల నుండి నేను నాతో సృష్టింపబడినప్పటికీ నీ అజ్ఞానంతో దూరమై వెళ్ళిపోయి మళ్ళీ నా దగ్గర చేరి మళ్ళీ పునర్జన్మ ఎత్తి మళ్ళీ ఆ గత జన్మలో ఏర్పరచుకున్న సంస్కారాల మూలాన్ని మళ్ళీ నువ్వు దూరం వెళ్ళిపోతూ ఉంటావు, మళ్ళీ దగ్గర రావడానికి ప్రయత్నిస్తుంటావు. ఆ ప్రయత్నించడంలో నేను నీకు తెలియదేమో నువ్వు అనుకుని నిన్ను నువ్వు వ్యక్తపరచడానికి కోసం నీ తాలూకా ఇండివిజువల్ ఎగ్జిస్టెన్స్ నువ్వు నాకు చెప్పడానికి ప్రయత్నిస్తావు, కానీ అదేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్తున్నాడు. For many times in previous life have been introduced to me and have gone away and forgotten me and met me again. నువ్వు ఎన్నోసార్లు నన్ను పరిచయం చేసుకున్నావు, భగవంతుని ప్రతి జన్మ జన్మల్ని నువ్వు ప్రార్థన చేస్తూనే ఉన్నావు, పరిచయం అవుతూనే ఉన్నావు, మళ్ళీ కొత్త జన్మ ఎత్తేసరికి మళ్ళీ మర్చిపోయి దూరం అయిపోతుంటావు. ఆ దూరం అయిపోవడానికి కారణం ఆ జన్మలు గత జన్మల్లో ఏర్పరచుకున్న సంస్కారాల మూలన దూరం అవుతావు, నువ్వు మళ్ళీ దగ్గర అవడానికి ప్రయత్నిస్తుంటావు. కాబట్టి ఇది జన్మ జన్మలు ఏర్పడుతున్నదే. అన్ని సంస్కారాలని క్షాళన చేసుకొని నీ జీవిత ధ్యేయమైనటువంటి భగవంతుల్లో మిళితం అవడానికి కావలసినటువంటి అదృష్టానికి నువ్వు అర్హుడు. ఆ యోగ్యత సంపాదించడానికి నీ ప్రయత్నం కావాలి. అదే తప్పించి నేను ఎప్పుడు నీకు దూరం అయిపోయినా ఇప్పుడు నువ్వు భావించవద్దు. And gone away and forgotten me and met me again. మళ్ళీ మర్చిపోతుంటే మళ్ళీ కలుస్తుంది. All these introductions are their introductions to me this time. కాబట్టి ఈ రోజుల్లో మళ్ళీ కొత్తగా నువ్వు ఎందుకు వచ్చావంటే నీ అజ్ఞానంతో ఇదివరకు ఏర్పరచుకున్న సంబంధాన్ని విస్మరించి మళ్ళీ దూరం అయిపోయిందని భావించి మళ్ళీ నా దగ్గరకు వచ్చినట్టుగా నీ ప్రయత్నం జరుగుతుంది. కానీ నువ్వు నాకు తెలుసు, నీ బాగోగులు తెలుసు, నీ తాలూకు బలహీనతలు తెలుసు, నీ అశక్తతలు తెలుసు. కాబట్టి నిన్ను నేను విడనాడలేదు, నీ హృదయంలోనే ఉన్నాను, నీ హృదయమే నా మందిరం. నువ్వు చేసిందంతా నన్ను నిద్రపుచ్చేసావు, నువ్వు అసలు మేల్కొని నన్ను నువ్వు గుర్తించలేవు. నేను నిద్రాణంగా నీ హృదయంలోనే ఉన్నాను, నీ హృదయ మందిరంలోనే నేను ఎప్పుడు నిజంగా ఉంటాను. ఎందుకంటే ఆయనే కనుక లేకపోతే ఈ చైతన్యం ఉండదు, ఈ జ్ఞానం ఉండదు, మన తాలూకా మూమెంటే ఉండదు. కాబట్టి అన్నింట్లోనే ఆయన ఉన్నాడు, అన్నింటికి ఆవల కూడా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆ విషయం తెలుసుకోమని చెప్పి బాబా మనకి చెప్పడం జరిగింది. ఇక ఎందుకంటే ఇదే సందర్భంలో ఇంకో చాప్టర్ ఉందండి, 6వ chapter, God is shy of strangers. భగవంతుడి కట ఈ ఈ ఈ విషయం మనం మన అపరిచితులుగా ఎందుకు మనల్ని గుర్తిస్తుంటాడంటే, ఎందుకు నిద్రాణంగా మన దాంట్లో ఉండి కూడా మనకి ఆ ఎరుక ఎందుకు కలిగించడం లేదంటే దానికి కారణం ఏంటంటే ఈ షై ఆఫ్ స్ట్రేంజర్స్. చాలా మంది అపరిచితులు మన హృదయంలో ఉన్నారట. ఆయనే ఒక్కడే ఉంటే కనుక ఆయన తప్పకుండా ప్రస్ఫుటంగా ప్రకాశవంతంగా మనకు కనిపిస్తాడు. కానీ మనలో మాత్రం అనేక మంది అపరిచితుల నిండా నిండిపోయి గది నిండా ఉన్నారు, మన హృదయ మందిరం నిండా ఉన్నారు. ఆయనకి అసలు రావడానికే స్పేస్ లేదు. ఆయన లేచి మనకి ఆయన తాలూకా ప్రకాశం, ఆయన తాలూకా ఉనికిని మనకి చూపించడానికే మనకి అవకాశం లేకపోయింది. అంతటి అపరిచితుల గదిలో నిండున్నారు మన హృదయ మందిరంలో. వాళ్ళందరినీ పారదోడితే గాని మనకి అంతటి జ్ఞానం కలగదు, భగవంతుడి గురించి ఆలోచించే అవకాశం రాదు. గాడ్ ఎగ్జిస్ట్స్, భగవంతుడు ఉన్నాడు, మొట్టమొదటి ఉన్నాడు. ఆయన ఉనికి, గాడ్ ఎలోన్ ఎగ్జిస్ట్స్, గాడ్ భగవంతుడు మాత్రమే ఉన్నాడు, భగవంతుడే ఉన్నాడు, ఉన్నది ఏం లేదు. పిప్పీలకాది బ్రహ్మపర్యంతం చలనాచలనమైనటువంటి వస్తువులన్నీ కూడా, ఈ చలనం ఉండే వస్తువు జంతువులు కానీ లేకపోతే వృక్షజాతి కానీ ఏ జాతి అయినా సరే భగవంతుడే కదా. గాడ్ ఎగ్జిస్ట్, భగవంతుడే మాత్రమే ఉన్నాడు. If you are convinced of God's existence, then it rest with you to seek him, to see him and so realize him. కాబట్టి భగవంతుడు ఉన్నాడు అనే జ్ఞానం కలిగించడమే మన కలిగి ఉండడమే మనకి అదృష్టం, అంతటి యోగ్యత కలగడమే మన అదృష్టం. ఇక ఆ తర్వాత మనం చేయవలసింది ఏంటి అంటే గాడ్స్ చూడాలి, భగవంతుణ్ణి చూడాలి, భగవంతుడితో సంభాషించాలి, భగవంతుడు తాలూకా అనుభూతిని పొందాలి. అదనమాట. It is your, if you are convinced that God is in existence, then it rest with you. ఇది నీ బాధ్యత ఏంటి? To seek him, to see him and to realize him. Don't set God outside of you. నీకంటే వేరుగా ఉన్నాడని నువ్వు అనుకోకు. God can only be found within you. నీ హృదయ మందిరంలో నీలోనే ఉన్నాడు భగవంతుడు. ఉయ్యాల్లో బిడ్డనేసుకుని ఊరంతా వెతుకుతున్నట్టు నువ్వు నీ ప్రవర్తన ఉంది. నీ ఉయ్యాల్లోనే బిడ్డ ఉన్నాడు కాబట్టి భగవంతుడు అనేటువంటి ఆ ప్రకృతి సిద్ధంగా మన హృదయంలోనే ఉన్నాడు కాబట్టి అది నువ్వు గుర్తించాలి, అది గుర్తించాల్సిన అవసరం ఉంది. For his only abode is your heart. ఆయన మందిరమే నీ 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 హృదయం. But you have filled with millions of strangers and you cannot enter because he is a shy of strangers. కానీ నీ హృదయంలో ఎవరున్నారు? ఓహో, కోటాను కోట్ల అపరిచితులు ఉన్నారు. ఎవరికి అపరిచితులు? భగవంతుడికి అపరిచితులు. భగవంతుడికి పరిచయం లేని వాళ్ళందరినీ నీ హృదయంలో నింపుకున్నావు. వాళ్ళందరితో సమానంగా నువ్వు భగవంతుడిని చూడాలనుకుంటున్నావు కాబట్టి వాళ్ళందరి మధ్యకి రావడానికి నాకు సిగ్గుగా ఉంది. ఎందుకు? నేను పరిపూర్ణుణ్ణి, నాకు ఒక కోరికలంటూ లేవు, నాకు ఒక ఇదే డిఫరెంట్ అంటే విభిన్నమైనటువంటి అభిప్రాయాలు లేవు. అట్లాంటి వాడిని వాళ్ళందరి మధ్య నన్ను చూడాలనుకుంటున్నావు, నాకు సిగ్గేస్తుంది కాబట్టి నేను ఆ మధ్యలోకి నేను రావటం లేదు అన్నాడు. But you have filled his abode with millions of strangers and he cannot enter for he is shy of strangers. Unless you empty his abode, వాళ్ళందరినీ నువ్వు పంపించేస్తే తప్ప. ఇంతకీ ఎవరా స్ట్రేంజర్స్? మన కోరికలే స్ట్రేంజర్స్, మన దుర్గుణాలే స్ట్రేంజర్స్, దుర్గుణాలే అపరిచితులు. భగవంతుడికి సంపూర్ణుడు కాబట్టి ఆయనకు ఒక కోరిక లేదు, కోరిక రహితంగా స్థితి కాబట్టి అయింది. ఈ మనంతా ఇన్ని కోరికలతోని, ఇన్ని భావాలతోని, ఇన్ని అహంభావాలతోని, ఇన్ని భ్రాంతులతోని, ఇంత మోహంతోని మనం ఉంటే వీళ్ళందరూ కూడాను భగవంతుడికి ఎగ్నెస్ట్, భగవంతుడి తాలూకా ఉద్దేశానికి ఎగ్నెస్ట్, అది వ్యతిరేకం. కాబట్టి నేను అపరిచితుల మధ్యకి నేను రావడానికి సిగ్గుపడుతున్నాను అంటే మనం ఒక్కొక్క కోరికని మనం విడిచిపెట్టేసి, ఒక్కొక్క భ్రాంతిని, ఒక్కొక్క మోహాన్ని మనం విడిచిపెడితే మాత్రమే స్వచ్ఛమైనటువంటి భగవంతుడి తాలూకా తేజస్సుని మనం చూడగలము. His abode is these millions of strangers you are filled with and you will never find God. అందుకని నువ్వు భగవంతుని చూడలేకపోతున్నావు. These strangers are your age old desires. దీనికి కారణం ఏంటంటే మన జన్మ జన్మల నుండి సంస్కారం బద్దులు అయిపోయి ఎన్నో సంస్కారాలతో ఎన్నో కోరికలతో నెత్తి మీద పెద్ద మూట పెట్టుకుని ఈ జన్మలో వచ్చాం. అయినప్పటికీ మన యందు కరుణా కటాక్షాలతో నువ్వు అర్హుడివి, నీకు అదృష్టం ఉంది, రానా చెంతకి అని పిలిచినప్పుడు కూడా ఆ విషయాన్ని కూడా మనం గ్రహించి ఆ సదవకాశాన్ని మనం పునికి పుచ్చుకోపోతే ఇంకా దూరం అవుతావు. Your millions of wants అంటే నీకు మిలియన్స్ ఆఫ్ కోరికలు ఉన్నాయి, అవన్నీ నాకు అపరిచితులు వాళ్ళందరూ. There are strangers of God because want is expression and incompleteness and is fundamentally foreign to him who is all sufficient and wanting nothing. కాబట్టి ఆయనకి ఏ కోరికలు ఉండవు, ఆయన సంపూర్ణుడు, ఆల్ సఫిషియంట్, నిత్య సంతుష్టుడు. అట్లాంటి తేజోమయుడు, ప్రకాశవంతుడైన భగవంతుడు మన హృదయంలో ఉన్నప్పుడు అది విడిచిపెట్టి ఎన్నింటికో ఎంపర్లాడుతూ ఎన్నెన్నో పనులు చేస్తూ మనం భగవంతుడికి దూరం అవుతున్నావు అని చెప్పారు.
So honesty is your dealings with others and then you find him. అప్పుడు ఎప్పుడైతే ఇట్లాంటి దుర్గుణాలని, కోరికల్ని, భ్రాంతుల్ని, భావాలని అన్ని విడిచిపెడితే then only you will find him, see him and realize him. అప్పుడు మాత్రమే భగవంతుడు నువ్వు కనుగొనగలవు, చూడగలవు, ఆ అనుభూతిని పొందగలవు అని చెప్పి బాబా మనకి భరోసా ఇచ్చారు. ఇట్లాంటి విషయాలు మాట మాటికి మనం చర్చించుకుంటూ, సంతోషించుకుంటూ దానికోసం ప్రయత్నం చేస్తుండాలి. మనం ఒకప్పుడు మనం ఫెయిల్ అయిపోతాం, ఫెయిల్ అయినా మనం ధైర్యంగా ఉండి ఇంకా ఆ జారిపోయినప్పుడు మళ్ళీ పట్టుకొని అట్లా పైకి ఎట్లా అయితే ఈ పర్వతారోహులు వెళ్తూ ఉంటారో పర్వతాన్ని అధిరోహించడం కోసం, ఆ విధంగా భగవంతుడు అనేటటువంటి ఆ స్థితి చాలా ఉన్నతోన్నతమైంది, అత్యున్నతమైంది, అధిక ప్రాధాన్యత కలిగింది. కాబట్టి మనం ఒకంత కొంచెం జారుతున్నప్పుడు కూడా దాన్ని పట్టుకొని ఆ భగవత్ పదార్థాన్ని పుణికిపుచ్చుకొని జన్మ సార్థకమైనటువంటి to become one with God, భగవంతుడిలో ఐక్యం అవ్వాలి. ఎలా ఐక్యం అవ్వాలి? The aim is to love God. భగవంతుని ప్రేమిస్తూనే మాత్రమే ఆ భగవత్ స్థితి మనం చేరగలమని గ్రహించి దానికి వెళ్ళటానికి కోసం మన ప్రయత్నం జీవితాంతం జరుపుతూనే ఉండాలి. ఏ జీవితం మనకు ప్రాప్తం అయితే, ఏ జన్మలో మనకు ప్రాప్తం అయితే అది తప్పకుండా మన ప్రయత్నం మూలానే దాంతో ఒక స్థితి కూడా మనకి అందుబాటులో రావడం జరుగుతుందని భావించి మనం నిత్యం దానికోసం ప్రయత్నించి దానికి సహకరించమని భగవంతుడిని, అవతారుణ్ణి, అదృష్టవశాత్తు లభించినటువంటి ఆ కొంగు బంగారాన్ని పట్టు విడవకుండా మనం సాధించాలి. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా. Thank you. Thank you Baba once again. Thank you all of you. జై బాబా.